సుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన కొరికాన రవి కుమార్*. అందరి సహకారంతో సుడాను అభివృద్ధి పదంలో నడిపిస్తా. సుడా చైర్మన్ కొరిగాన రవి కుమార్*. అందరి సహకారంతో శ్రీకాకుళం పట్టణ అభివృద్ధి సంస్థ సుడాను అభివృద్ధి పదంలో నడిపిస్తానని నూతనంగా సుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన కొరిగాన రవికుమార్ వెల్లడించారు. శ్రీకాకుళం పట్టణ అభివృద్ధి సంస్థ సుడా అధ్యక్షులుగా కొరికాన రవికుమార్ చే ఎనభై అడుగుల రోడ్డులో గురువారం సుడా కార్యదర్శి ఎం విజయలక్ష్మి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుడా చైర్మన్ గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. సుడాను అత్యంత పారదర్శకంగా తీర్చిదిద్దుతానన్నారు. కేంద్ర రాష్ట్ర మంత్రులు, జిల్లా ప్రజా ప్రతినిధుల సహాయ సహకారాలతో సుడాను అభివృద్ధి పదంలో నడుపుతానన్నారు. పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ మాట్లాడుతూ సుడా చైర్మన్ కొరిగాన రవికుమార్పై సుడాను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు ఉంచారన్నారు. గ్రామాల అభివృద్ధి, సంక్షేమం అన్నీ సమానంగా అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించాలని సుడా చైర్మన్ను కోరారు.
చెప్పడం జరిగిందో అదే ప్రకారం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. అయితే శ్రీకాకుళం సుడా అనేది మన శ్రీకాకుళం జిల్లాకి అత్యంత ఇంపార్టెంట్ కలిగినటువంటి సంస్థ. ఒకప్పుడు ఉడా నుండి వచ్చింది, ఇప్పుడు అది విఎంఆర్డిఏగా అయ్యింది. సుడా చాలా ఇబ్బందులు ఇంకా ఎదుర్కొంటుంది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో మన రవణ నాయకత్వంలో తప్పకుండా సుడా మళ్ళీ అభివృద్ధి చెంది అత్యధిక నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతుందని పూర్తి ఆశాభావం నాకుంది. దాని తరపు దానికి తగ్గట్టుగా మా సహాయ సహకారాలు ఒక ఎమ్మెల్యేగా, శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కానీ, అలాగే కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు ఎంపీగా శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు తరపున కానీ, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారి తరపున కానీ పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని తెలియజేసుకుంటూ, మీరు కూడా సుడా తరపున ఎలాగ పలాసల ఎలాగైతే లేఅవుట్లు వేశారో అలాగే ఈ ఏరియాల్లో కూడా ఎక్కువగా లేఅవుట్లు వేసి సుడాకి అధిక శాతం నిధులు సమకూర్చి మన శ్రీకాకుళం అలాగే ఏదైతే జిల్లాలో ఉన్న అర్బన్ ఆమదాల వలస కానీ, పలాస కానీ, అలాగే పాలకొండ కూడా ఇందులో ఉంది. అంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు మీరు. మీరు సక్సెస్ఫుల్ అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇంత మంచి అవకా కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీకు అందరికీ, మీ కమిటీ సభ్యులకి, అలాగే జనసేన పార్టీ వారికి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
జనసేనాని పవన్ కళ్యాణ్ గారి గుండె చప్పుడు, శ్వాస, ధ్యాస అయిన జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నా నమస్కారములు, బీజేపీ కార్యకర్తలకి నా నమస్కారములు. నాపై నమ్మకం ఉంచి ఈ ప్రతిష్టాత్మకమైన శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా పదవి బాధ్యతలను నాకు ఈ పదవి బాధ్యతలు నన్ను నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. వారు నాపై ఉంచిన నమ్మ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నా సాయి శక్తిలా ప్రయత్నిస్తానని నేను ఈ సభాముఖంగా మాట ఇస్తున్నాను. నా బాధ్యతల నిర్వహణకు ఆదర్శం, దశ దిశ అంతా పవన్ కళ్యాణ్ గారి వర్కింగ్ స్టైలే. అదే స్టైల్లో పనిచేసుకుందాం. రహిత అత్యంత పారదర్శకంగా ఆదర్శమైన సంస్థగా తీర్చిదిద్దడానికి నా సాయి శక్తిలా ప్రయత్నిస్తాను. అది ఈ అభిప్రాయాన్ని మార్చి అభివృద్ధి చెందిన ప్రాంతంగా మార్చే క్రమంలో అందరి మీ అందరి సహకారంతో మన గౌరవ శాసనసభ్యులు, మన గౌరవ మంత్రి మంత్రివర్యులు, మన కేంద్ర మంత్రి మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనకు ఉన్న అవకాశాలను, వనరులను ప్రణాళికాబద్ధంగా వినియోగించుకొని రాబోయే తరాలకి అవసరమైన రీతిలో దాన్ని అభివృద్ధి చేయడంలో మీ అందరి సహకారాన్ని కోరుతూ, మీ సూచనలు సలహాలను గౌరవిస్తూ మనం అందరం కలిసి ముందుకు వెళ్దామని అందరినీ నేను కోరుకుంటున్నాను సార్. గారికి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరి పనసనందివాడ ఒక గ్రామం నుంచి ఈరోజు సూడా చైర్మన్గా మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి ఈరోజు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన యొక్క అభిమానంతో ఈరోజు మరి సుడా చైర్మన్గా కొరిగాన రవి గారిని ఈరోజు మరి శ్రీకాకుళం జిల్లా. మరి ఆయన పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఈ శ్రీకాకుళం జిల్లాని మరి అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత రవి గారి పైన మరి మరి పవన్ కళ్యాణ్ గారు ఆ బాధ్యతని పెట్టారని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఉమ్మడి ప్రభుత్వంలో రాష్ట్రం గ్రామం చూసినా రహదారులు కానీ, త్రాగునీటి సౌకర్యం కానీ, అన్ని మౌలిక సదుపాయాల్ని ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని గ్రామాలని, పట్టణాలన్నింటినీ కూడా ఈరోజు నిధులు వెచ్చించి సమానంగా ఈరోజు అభివృద్ధి బాటలో ఈ ఉమ్మడి ప్రభుత్వం నడుస్తోంది. అభివృద్ధి లేనటువంటి గ్రామాలు, సంక్షేమం పూర్తి స్థాయిలో అందనటువంటి గ్రామాల్ని, పల్లెల్ని మనం చూసాం. ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఈరోజు అన్ని వైపులా సమానంగా అభివృద్ధి బాటలో నడుస్తుందంటే కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పట్టణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. ఉదాహరణకు మా నియోజకవర్గం తీసుకుంటే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నాన్ అమృత స్కీమ్లో మరి కేంద్రం నుంచి అలాగే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి రెండు కలిపి సుమారుగా యాభై ఏడు కోట్ల రూపాయలతో నాన్ అమృత స్కీమ్ కింద మరి మంచినీటి సదుపాయానికి సంబంధించి నిధులు కేటాయించారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ